హాయ్ డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలా బాగా చదివారు కానీ ఎగ్జామ్ చేసేటప్పుడు ఈ స్టేట్మెంట్లు కానివ్వండి ఇతర ప్రశ్నల్లో తప్పులు చేసేస్తున్నారు. అయ్యో బాబోయ్, నెగిటివ్ మార్కుల్లో తప్పే కాదు, తప్పుతో పాటు ఇంకా అప్పు అయిపోతున్నాం అనే బాధలో చాలామంది ఉన్నారు. ఎందుకంటే మన గత రెండు యూనిట్ వన్ గ్రాండ్ టెస్ట్లో కూడా నేను అబ్జర్వ్ చేసింది. సో అదేవిధంగా ఎవరైతే యూట్యూబ్ వ్యూవర్స్ ఉన్నారో, అంటే మన కోర్సు కొన్నప్పటికీ కూడా వారి కోసం ఒకటి కింద telegram లింక్ ఉంది, అందులో అద్భుతంగా మ్యాటర్ అంతా కూడా మనం అందిస్తున్నాం. లేదా whatsapp, telegram లేదా whatsapp ఏదైతే ఉందో అందులో మీరు జాయిన్ అవ్వచ్చు. దాని ద్వారా ఈ యొక్క తొంభై రోజుల సమయంలో మనకి వీలైనంత వరకు కూడా సమాచారాన్ని అందిస్తాం. నెక్స్ట్, ఏదైతే ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అంటే ఈ గ్రాండ్ టెస్ట్ని మన ఎగ్జామ్ ఒక యాప్ కొనుగోలు చేసిన వారికి పెట్టాం. ఇదే టెస్ట్ని కింద డిస్క్రిప్షన్లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్ని మనం అందిస్తున్నాం. సో మీరు డిస్క్రిప్షన్లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, రాసి మీ యొక్క ఏ విధంగా ప్రిపరేషన్ చేశారో, ఎకానమీలో యూనిట్ వన్ అనేది ఏ విధంగా ప్రిపరేషన్ చేశారో మీరు ఇంకా ఎంతవరకు ప్రిపరేషన్ చేయాలో తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన గ్రూప్ టూ కానీ ఇతర కాంపిటేటివ్ వారికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకేనండి. సరే, మరి ప్రధానంగా ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, ఎందుకు మనము ఎగ్జామ్కి బాగా చదివినప్పటికీ కూడా బిట్లు తప్పు చేస్తామనే విషయానికి వస్తే, ఒకటోది మెయిన్ రివిజన్ అనేది సరిగా లేకపోవడం. ఈ రివిజన్లో కూడా రెమీడియల్ రివిజన్, ఎబ్బింగాస్ అనే ఒక జర్మనీ సిద్ధాంతవేత్త ఈ స్మృతి సిద్ధాంతాల్లో భాగంగా కనుగొన్నదే ఈ యొక్క స్మృతిలో రెమీడియల్ రివిజన్ పాత్ర. మీరేం చేస్తారంటే ఎక్కువ చదవాలని ఆలోచిస్తారు. ఎక్కువగా చదివేద్దాం, ఎవరికీ తెలియనని మ్యాటర్ చదివేద్దాం, ఎక్కువ పుస్తకాలు చదివేద్దాం, స్పీడ్ స్పీడ్గా చదువుతూ ఈ సిలబస్ని వేగంగా కంప్లీట్ చేద్దాం అనే ఆలోచనలోనే ఉంటారు. అది ముమ్మాటికి కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో తప్పు. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో కావాల్సింది అంతర్దృష్టి అభ్యసనం. అంటే ఏంటంటే, నువ్వు ఒక అంశాన్ని మొత్తంగా చూసేటప్పుడు దానిపై సరి అయిన వివరణ అంతర్దృష్టితో నీకు రావాలి. అంటే పూర్తి నాలెడ్జ్ అనేది రావాలి. సో అలా రావాలంటే ఇప్పుడు ఏమవుతుంది, ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. సపోజ్కి ఇది ఒక స్టేట్మెంట్ ఉంది, ఈ స్టేట్మెంట్లో నాలుగు ఆప్షన్లు ఇచ్చాను, డైరెక్ట్ బిట్ ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు దీని మొత్తాన్ని నీకు బాగా రావాలి అంటే సపోజ్గా ఒక కాన్సెప్ట్ ఉంటే ఆ కాన్సెప్ట్లో పది పాయింట్లు ఉంటే ఆ పది పాయింట్లు కూడా మైండ్లో ఉండాలి. నువ్వు ఒక రోజు చదివేటప్పుడు ఎన్ని పాయింట్లు మైండ్లోకి వెళ్తాయో రెండు మూడు వెళ్తాయి. సో దాన్ని తదుపరి రివిజన్ చేయండి తదుపరి రోజు, తర్వాత తదుపరి మూడు రోజులు వరుస జస్ట్ దాన్ని రీకాల్ చేస్తూ ఉండాలి. రెండు, అర్థవంతంగా చదివి కోర్లేషన్ పెట్టుకుని మైండ్లో ఆ కాన్సెప్ట్ని ఎక్కించాలి. సో ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, ఎంత బాగా, ఎంత ఖచ్చితంగా, ఎంత అర్థవంతంగా, ఎంత తక్కువగా చదివితే అంత మంచిది.
తక్కువ అంటే బేసిక్ సిలబస్. సో నేను ఏదైతే మెటీరియల్ ఇచ్చానో చదవండి చాలు, ఇంక ఏం అవసరం లేదు. ఆ సిలబస్లోనే నువ్వు సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ నువ్వు స్కోర్ చేసుకుంటే ఎక్కడి నుంచో ఇచ్చిన పది శాతం, సార్ ఒకటి ఏ బుక్ అయినా తొంభై శాతం కామన్గా ఉంటుంది. పది శాతం కోసం నువ్వు ప్రాకులాడటం వేస్ట్. ఆ పది శాతం కూడా నేను వాల్యూ యాడెడ్లు అందిస్తున్నాను, అది గ్రాడ్యువల్గా ఇస్తాం. అయితే ఈ తొంభై శాతంలో నువ్వు పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా చదువుకుంటే సిక్స్టీ పర్సెంటేజ్ నువ్వు చేస్తే చాలు కదా. టాప్ స్టేట్ ఫస్ట్ ర్యాంకర్కైనా సిక్స్టీ పర్సెంటేజ్ వస్తుంది ఇప్పుడున్న పేపర్ల ప్రకారం. సో అందువల్ల నువ్వు ఇక్కడ చేయాల్సిందంటే ఏంటంటే ఒక ఒక స్టేట్మెంట్ ప్రశ్నించేటప్పుడు అక్కడ ఒక పదిహేను పాయింట్లు ఆ స్టేట్మెంట్లో ఉంటే ఇందులో ఒక ఐదు లేదా నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి అందులో సరైన అడుగుతున్నాడు. అంటే ఈ పదిహేను స్టేట్మెంట్ల పైన నీకు క్లారిటీగా రావాలి. సో సింపుల్గా చెప్పాలంటే ఏబిసిడీలు రాసినట్టుగా, ఎక్కాలు చదివినట్టుగా నీకు క్లియర్గా రావాలి. అంత బాగా రావాలంటే ఏం చేయాలి? ఈ రోజుతో పాటు రేపు ఎల్లుండి కూడా వరుస రివిజన్ చేయండి. మూడు రోజులు వరుసగా రివిజన్ చేస్తే అవి నీ మైండ్లో ఉంటాయి. ఇప్పుడు చదివేద్దాం మళ్ళీ ఎప్పుడో రివిజన్ చేద్దామంటే అవి గుర్తు ఉండవు. ఈరోజు చదువుతావు, మళ్ళీ ఎప్పుడో పున్నానికి ఆమాసానికి అన్నట్టు మరొక రెండు నెలల తర్వాత చదివితే అవి గుర్తుండవు. సో ఎబ్బింగాస్ సిద్ధాంతం అది. సో ఈ ఎబ్బింగాస్ సిద్ధాంతం ప్రకారం అంతర్దృష్టి అభ్యసనంలో నువ్వు రెమీడియల్ రివిజన్లో అంతర్దృష్టిగా ఒక అంశాన్ని పూర్తిగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో దాని మొత్తాన్ని మరి చదువుకోవాలి. అప్పుడే మనకి ఆ బిట్లు ఖచ్చితంగా మనకి మైండ్లో ఉంటాయి. ఒకసారి ఈ బిట్లు ప్రాక్టీస్ చేసేటప్పుడు నేను చెప్తాను, ఒకసారి చూడండి. ఈ యొక్క ప్రణాళికలు ఏ లక్ష్యంతో ఏర్పడ్డాయని చెప్పాం. సో నేను తయారు చేసే ప్రతి పేపర్ కూడా బేసిక్ నాలెడ్జ్ పైన ఇచ్చాను. మనం పాలిటీ కూడా మీరు చూసారు. సో మూలాంశాలను ఎక్కువ అడుగుతున్నాడు. మరి ప్రణాళికలు దేనికి? సామ్యవాద తరహా ఆర్థిక వ్యవస్థలో మనకి శ్రేయోరాజ్య స్థాపనకి దేశంలో ఉండే సంపద ప్రతి ఒక్కరికి చేరాలన్న ఉద్దేశంతో కేంద్రంలో ప్రణాళికా సంఘం అనే ఒక సంఘం ఏర్పడి దేశంలో ఉండే సహజ వనరుల్ని, భౌతిక సంపదని ప్రతి ఒక్క వ్యక్తికి వెళ్ళేలా పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, అదేవిధంగా ప్రాంతీయ అసమానతలు తగ్గించే విధంగా ఈ యొక్క ఏర్పాటు చేసిందే ఈ యొక్క ప్రణాళికా సంఘం కదా. మరి అలాంటప్పుడు దాని మీద ఓవరాల్గా నువ్వు ఎంతో ఒక యూనిట్ చదివావు, పన్నెండు ప్రణాళికలు ఇవన్నీ నేర్చుకున్నావు. సో దీని మీద ఇచ్చిన స్టేట్మెంట్లో సరి అయినవి ఏంటి? ఇక్కడ చూడండి, ఏ లక్ష్యంతో అన్నాం, ఏ లక్ష్యంతో ఏర్పడ్డాయనేటప్పుడు ఈ స్టేట్మెంట్ చూడండి. ప్రాంతీయ అసమానతలు తగ్గించడం ఎగ్జాక్ట్లీ రైట్. దేశ వృద్ధిని పెంపుదల చేయడం, మరి మన ప్రతి ప్లాన్లో కూడా ఒక గ్రోత్ రేట్ ఎంత ఎంత సాధించాం, ఈ విధంగా మన దేశ వృద్ధి ఎంత వెళ్తుంది అనేది కూడా మనం సాధించుకున్నాం. సో రైట్. మన సంపదను దేశంలో కేంద్రీకృతం చేయడం అన్నాం. సో యాక్చువల్గా thirty nine sub clause C ప్రకారం సంపద వికేంద్రీకరణ, thirty nine sub clause B ప్రకారం భౌతిక సంపద అందరికీ పంపిణీ చేయాలి. అంటే ఏంటి? సంపద అందరికీ వెళ్ళాలి, కేంద్రీకృతం కాకూడదు. సంపద, దేశ సంపద ప్రతి ఒక్కరికి వికేంద్రీకృతం అవ్వాలి. సో ఇది రాంగ్ ఆన్సర్. అలాగే ఉద్యోగాలు తప్పనిసరిగా కల్పించడం అన్నాను. తప్పనిసరిగా ఎలాగవుతుంది? అసలు ఆదేశ సూత్రాల్లో దీని యొక్క లక్ష్యాలు ఉన్నాయి. ఆదేశ సూత్రాల్లో ఉన్నవి ఏవి కూడా ప్రభుత్వాలు తన దగ్గర ఉన్న వనరుల మేరకే ఇస్తాయి. సో తప్పనిసరిగా అనేది లేదు. సో ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? ఏవి. సో ఇక్కడ నీకు ఈ బిట్ చేసేటప్పుడు ఏ విధంగా చేయాలి? ఓవరాల్ నాలెడ్జ్ పైన నీకు ఐడియా ఉండాలి. మరి అదే విధంగా మనం చూస్తే ఇక చూడండి అమ్మా, మీకు ఇంకా అన్ని బిట్లు నేను చేయలేను కదా, కొన్ని కొన్ని మనం చేద్దాం. ఓకే, ఒక విషయం నెక్స్ట్.
ఇక్కడ బిట్టిచ్చాను చూడండి, ఉత్పత్తి కారకాల వద్ద స్థూల దేశీయ ఉత్పత్తికి సంబంధించి సరైన అంశాలు ఏంటి అని ఇచ్చాను. సో ఉత్పత్తి కారకాలంటే ఫ్యాక్టర్ కాస్ట్, స్థూల దేశీయ ఉత్పత్తి, స్థూల అంటే గ్రాసు, డొమెస్టిక్ ప్రోడక్ట్, దేశీయ ఉత్పత్తి అంటే domestic product, at factor cost అంటాం దీన్ని. సో దీనికి సంబంధించిన సరైన అంశాలు ఏంటి అని అడిగాం. సో ఇప్పుడు నీకు జాతీయ ఆదాయం యొక్క ఎనిమిది భావనలపైన సరైన పరిజ్ఞానం ఉండాలి. దీనిలో ఏముంటాయో చూసుకోవాలి. ఒకసారి చూద్దాం. జి అంటే గ్రాస్, డి అంటే డొమెస్టిక్. డొమెస్టిక్లో నికర విదేశీ కారక ఆదాయం ఉండదు, గ్రాస్లో స్థూలం కలిపి ఉంటుంది, ఫ్యాక్టర్ కాస్ట్లో నెట్ ఐటీలు ఉండవు. ఇది సాధారణంగా మన క్లాస్లో మనం క్లియర్గా చెప్పింది. మరి ఇప్పుడు ఇందులో సరైన అంశాలు అన్నాం చూడండి. ఒకటోది విశాల భావన అని ఇచ్చాం. ఒకటే విషయం, డొమెస్టిక్ అంటే ఒక దేశ భౌగోళిక సరిహద్దుల్లో ఆ దేశంలో ఉండే పౌరులు ఏదైతే ఉన్నారో మన దేశ భౌగోళిక సరిహద్దుల్లో మన దేశంలో మన దేశ ప్రజలు, ఇతర దేశస్తులు ఇక్కడ ఉత్పత్తుల యొక్క వస్తు సేవల యొక్క అంతిమ విలువను మనం లెక్కిస్తాం డొమెస్టిక్లో. అంటే ఇది విశాలం కాదు కదా, సంకుచితమైనది. ఎందుకంటే ఇతర దేశాల్లో ఉండే మన దేశ పౌరుల ఆదాయం ఇందులో ఉండదు. సో ఇది రాంగ్, ఇది విశాలం కాదు, సంకుచితం. నెక్స్ట్ ఇందులో నికర పరోక్ష పన్నులు కలిపి ఉంటాయని ఇచ్చాం. సో నికర పరోక్ష పన్నులు అంటే నెట్ IT. So నికర పరోక్ష పన్నులు ఎందులో కలిసి ఉంటాయి? నికర పరోక్ష పన్నులు అంటే ఏంటి? పరోక్ష పన్నులు మైనస్ సబ్సిడీలే నికర పరోక్ష పన్నులు. మరి ఇందులో కలిసి ఉంటాయి అన్నాం. యాక్చువల్గా ఇదేంటి? ఉత్పత్తి కారకాల వద్ద. మరి ఉత్పత్తి కారకాలు అంటే ఏంటి? భూమి, శ్రమ, మూలధనము, వ్యవస్థాపనము, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉత్పత్తి కారకాలు అంటాం. సో ఒక రైతు పంట పండిస్తాడండి వీటిని ఉపయోగించి రైతు. సో రైతు పొలంలో పంట పండించినప్పుడు వచ్చిన ఉత్పత్తి ఉత్పత్తి కారకాల వద్ద ఉత్పత్తి. లేదా ఒక వ్యవస్థాపకుడు, ఒక పారిశ్రామికవేత్త ఒక పంటని, ఒక వస్తువును తయారు చేసేటప్పుడు ఏదైతే ఉందో అది ఉత్పత్తి కారకాల వద్ద ఉత్పత్తి. అంటే అందులో ఎలాంటి పన్నులు కానీ సబ్సిడీల ప్రభావం ఉండవు. ఎందుకు ఉండవంటే ఉత్పత్తి కారకాల వద్ద నిజమైన ఉత్పత్తి వస్తుంది కనుక ఇందులో పరోక్ష పన్నులు లేదా సబ్సిడీల ప్రభావాలు ఉండవు. అది ఎప్పుడైతే మార్కెట్ ధరల వద్దకు వచ్చిందో అప్పుడు మాత్రమే పన్నులు సబ్సిడీల ప్రభావం ఉంటుంది. అంటే మార్కెట్ ధరల్లో పన్నులు సబ్సిడీల యొక్క ప్రభావం కలిపి ఉంటుంది కానీ ఉత్పత్తి కారకాల వద్ద ఉండవు. సో నికర పరోక్ష పన్నులు కలిపి ఉండవు ఉత్పత్తి కారకాల వద్ద. నెక్స్ట్ ఇది ప్రాంతీయ భావన, ఎగ్జాక్ట్లీ రైట్. ఎందుకంటే దేశీయోత్పత్తి ఏదైనా సరే ఒక ప్రాంతానికి సంబంధించింది, మన భౌగోళిక సరిహద్దులు, మన దేశ భౌగోళిక సరిహద్దులకు సంబంధించింది. సో అందువల్ల ఇక్కడ విదేశీయుల యొక్క ఉత్పత్తి ఉంటుంది కానీ మన దేశం యొక్క ప్రాంతంలో మాత్రమే మన దేశీయులు సృష్టించుకోగలరు. ఇతర దేశాల్లో, ప్రపంచంలో రెస్ట్ ఆఫ్ వరల్డ్లో మన దేశ పౌరులు ఎంతో సంపాదన చేస్తున్నారు, ఎన్నో రకాల కంపెనీలు పెడుతున్నారు, ఎన్నో రకాల సేవలు ఇస్తున్నారు. అవి ఏవి కూడా ఇందులో ఉండవు కనుక ఇది ప్రాంతీయ భావన డొమెస్టిక్ అనేది. అదే నేషనల్లోకి వచ్చేసరికి విశాల భావన అవుతుంది, పౌరులకు సంబంధించిన భావన అవుతుంది. నెక్స్ట్ ఇందులో తరుగుదల కలిసి ఉంటుంది అన్నాం. సో గ్రాస్, సో ఎప్పుడైనా ఒకటే గుర్తుంచుకోండి, గ్రాస్ అంటే గ్రాస్ మొత్తం తరుగుదల కలిసి ఉండేది. అందులో తరుగుదల తీస్తే నెట్ నికరం వస్తుంది, అంటే నెట్లో తరుగుదల ఉండదు, గ్రాస్లో తరుగుదల కలిసి ఉంటుంది. అలాగే మధ్యంతర వస్తువులు మినహాయిస్తారు. ఏ జాతీయ ఆదాయానికి సంబంధించిన భావనలోనైనా మధ్యంతర వస్తువులను మినహాయించాలి. ఎందుకంటే ఒక వస్తువుని రెండు సార్లు విలువ లెక్కించకుండా ఉండడానికి జాతీయ ఆదాయ కమిటీ మనకు నైన్టీన్ ఫార్టీ నైన్లో ఇచ్చిన నిర్వచనం ప్రకారం కూడా ఈ యొక్క మధ్యంతర వస్తువులు మినహాయిస్తేనే అది జాతీయ ఆదాయం అవుతుంది. ఈ ఎనిమిది భావనలో కూడా మధ్యంతర వనరులు నిర్ణయిస్తారు. సో దీనికి సంబంధించిన సరైన ఆన్సర్స్ ఏంటంటే సిడిఈ, ఇవే answer, C D, that's all. So ఇలా చేయాలంటే నువ్వు ఎంత క్లారిటీగా చదవాలి, ఎంత క్లారిటీగా చదివితే నీకు ఇలాంటి కాన్సెప్ట్ తెలుస్తాయి. సో అందుకే పరిగెట్టి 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 పేజీలు తిప్పేవద్దు, నీట్గా క్షుణ్ణంగా అర్థవంతంగా మన షెడ్యూల్ ఇచ్చాం. ఆ షెడ్యూల్ కూడా రెమీడియల్ రివిజన్ ఆధారంగానే ఇచ్చాం. ఒక యూనిట్ ఆల్రెడీ పెట్టాం, యూని ఫస్ట్ యూనిట్లు అన్నీ అయిపోయేసరికి మరలా ఫస్ట్ యూనిట్ పైన మరొకసారి నువ్వు చదువుతావు. తదుపరి మరలా రెండో యూనిట్ అయ్యేసరికి రెండో యూనిట్లో మళ్ళీ ఒకటో యూనిట్ రెండో యూనిట్ కలిపి ఒక గ్రాండ్ టెస్ట్, ఇలా వరుస మూడు గ్రా మూడు సార్లు నువ్వు చదివే విధంగా నేను ఒక షెడ్యూల్ ఇచ్చాను. ఈ షెడ్యూల్ ఫాలో అవ్వు, నీకెందుకు ఉద్యోగం రాదు. కానీ మన షెడ్యూల్ ఫాలో అవుతే మిగతా ఎగ్జామ్స్ అక్కడ ఎక్కడ ఎక్కడ రాసేద్దాం, ఎక్కువ నాలెడ్జ్ సంపాదించేద్దాం, పరిగెట్టేద్దాం అనుకుంటే అది నీ భ్రమ. సో ఏదైనా ఒకటే ఫాలో అవ్వండి, అయితే నన్ను ఫాలో అవ్వండి, లేకపోతే వేరే వాళ్ళని ఫాలో అవ్వండి. అన్నీ రాసేద్దాం అనుకోకండి, నేను అన్నీ మీకు అందిస్తాను. సో ఓవరాల్గా ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని సోర్స్ నేను తీసుకుంటున్నాను. సో పరిగెట్టొద్దు ఎక్కడ కూడా, ప్రశాంతంగా చదవండి. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా మనకి ఇక్కడ ఇక్కడ బిట్లు ఇచ్చాము, ఒక్కసారి చూడండి. బదిలీ చెల్లింపులకు సంబంధించి సరికానివి ఏవి అని ఇచ్చాను, సరికానివి అని అడిగాను. ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే బిట్ చేసేటప్పుడు బదిలీ చెల్లింపులు అని సరే అని పెట్టేస్తున్నారు. సో ఇలాంటి ఓవర్లాప్స్ సార్ డెబ్బై ఐదు బిట్లలో నువ్వు ఈ స్పీడ్ వల్ల మూడు బిట్లు కోల్పోయావు అనుకో, అందులో ఒక బిట్టు వల్లనే నీ ఉద్యోగం కోల్పోయింది అనుకో, ఎంత బాధపడతావు. అందుకే చాలా జాగ్రత్తగా చూడాలి. సో మనకు తెలిసినవి తప్పు చేయడమే ప్రధానమైన వైఫల్యం. ఆ వైఫల్యాన్ని నిరోధించుకోండి. మరి బదిలీ చెల్లింపు అంటే ఏంటి? ఎలాంటి ఉత్పత్తి కార్యకలాపాల్లో పాల్గొకపోయినా ద్రవ్యం వచ్చేది. అంటే ఏంటి సార్, ఉత్పత్తి సృష్టిస్తే డబ్బు వస్తుందండి. నేను పంట పండించిన డబ్బు వస్తుంది, నువ్వు ఒక వస్తువు తయారు చేస్తే డబ్బు వస్తుంది. ఉత్పత్తి కార్యకలాపాల్లో <clears throat> నువ్వు పాల్గొకపోయినా సరే నీకు డబ్బు వస్తే మరి అవేంటి? అవే బదిలీ చెల్లింపులు. మరి ఏంటి బదిలీ చెల్లింపులు? ప్రజారుణంపై వడ్డీ, అదొక బదిలీ చెల్లింపు, ఉత్పత్తి లేదు. అలాగే నిరుద్యోగ భృతి నీకు త్వరలో వస్తుంది, అది బదిలీ చెల్లింపు. వినియోగం, ఇది బదిలీ చెల్లింపు కాదు. పొదుపు, ఇది బదిలీ చెల్లింపు కాదు. ఎందుకంటే వినియోగం పొదుపు అనేది జాతీయ ఆదాయంలో మనం వ్యయమదింపు పద్ధతిలో లెక్కిస్తాం కదా. వినియోగం పొదుపు, నీకు నువ్వు ఒక అంటే నీకు ఆదాయం వచ్చింది ఖర్చు పెడతావు వినియోగం, లేదా నీకు దాచుకోవాలి పొదుపు చేసుకుంటావు. నెక్స్ట్ స్కాలర్షిప్, ఇది ఒక బదిలీ చెల్లింపు. డొనేషన్, ఇది ఒక బదిలీ చెల్లింపు. కమిషన్ బ్రోకర్ ఛార్జెస్, ఇది కూడా బదిలీ చెల్లింపు కాదు. ఎందుకంటే నువ్వు ఏ ఏదైనా సరే సర్వీస్ సెక్టార్లో ఆ కమిషన్ నువ్వు తీసుకునే నువ్వు పనిచేస్తావు, ఇది కూడా ఉత్పత్తి. మరి ఉత్పత్తి బదిలీ చెల్లింపు కాదు. మరి బదిలీ చెల్లింపుకు సంబంధించి సరికానివి అని అన్నాను. సరికానివి ఏంటి? సి సరికాదు, డి సరికాదు, అలాగే హెచ్ జి సరికాదు, జి సరికాదు, హెచ్ సరికాదు. సో ఈ విధంగా నువ్వు ప్రిపరేషన్ చేసుకుని వెళ్ళాలి. అర్థమైందండి? ఈ విధంగా నీ ప్రిపరేషన్ నువ్వు చేసుకుని వెళ్ళాలి. Okay, clear. మరి అదే విధంగా ఇక్కడ చూడండి, మరో రెండు బిట్లు చూద్దాం, ఒకసారి చూద్దాం. ఆదాయ మదింపు పద్ధతికి సంబంధించి సరైన అంశాలు ఏంటని ఇచ్చాను.
సాధారణంగా జాతీయ ఆదాయాన్ని మన దేశంలో ఒక పద్ధతిలో లెక్కించడం కష్టం. ఎందుకంటే మన దగ్గర అన్ని దత్తాంశాలు లేవు, ద్రవ్యేతర రంగం ఎక్కువ కనుక ఉత్పత్తి మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతి, వ్యయ మదింపు పద్ధతి అనే మూడు పద్ధతులు లెక్కిస్తాం. సో ఉత్పత్తి మదింపు పద్ధతిలో వ్యవసాయాన్ని ఎక్కువ లెక్కిస్తాం, ఆదాయ మదింపు పద్ధతిలో సేవా రంగాన్ని ఎక్కువ లెక్కిస్తాం. మరి ఉత్పత్తి మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతికి వచ్చేసరికి ఎలా లెక్కిస్తామంటే దేశీయ కారక ఆదాయము మరియు అదేవిధంగా సో దేశీయ కారక ఆదాయము ప్లస్ విదేశీ కారక ఆదాయాన్ని కలిపితే వస్తుంది. మరి ఆదాయ మదింపు పద్ధతిలో ప్రధానంగా చూస్తే ఏంటి సార్ ఆదాయాలు? సో ఉత్పత్తి కారకాలకు చెల్లించే ఆదాయాలు భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపనం, సాంకేతిక పరిజ్ఞానం, అవి ఆదాయాలు. వాటికి విదేశాల నుంచి వచ్చే నికర కారక ఆదాయం కలిపితే మనకు ఆదాయ మదింపు పద్ధతి వస్తుంది. ఒక పద్ధతుల్లో మనం క్లారిటీగా చెప్పాం. మరి ఈ స్టేట్మెంట్లో సరైన అంశాలు ఏంటో మనకు కావాలి. ఒక విషయం, మరి ఇందులో ఏముంటాయి సార్? ఒకటి, ఆదాయ మదింపు పద్ధతిలో ఆదాయాలు కనుక తృతీయ రంగం మొత్తం లెక్కిస్తామండి. అలాగే పారిశ్రామిక రంగంలో విద్యుత్తు, గ్యాసు, నీటి సరఫరా రిజిస్టర్డ్ కాని తయారీ రంగం లెక్కిస్తామండి. సో సరైన అంశం, ఆ పాయింట్ వ్యాలిడ్గా ఉంది. వ్యవసాయాన్ని ఉత్పత్తి మదింపు పద్ధతి, గ్రామీణ ప్రాంతాల్లో నిర్మాణ రంగాన్ని వ్యయ మదింపు పద్ధతి. ఓకే, మళ్ళీ అలాగే రిజిస్టర్డ్ అయిన పారిశ్రామిక తయారీ రంగాన్ని కూడా ఉత్పత్తి మదింపు పద్ధతిలో లెక్కిస్తాం. నెక్స్ట్ వినియోగం పొదుపు అనేది ప్రామాణికం అన్నామండి. ఇది వ్యయ మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతిలో దాన్ని లెక్కించాం. నెక్స్ట్ ఉత్పత్తుల ధరల యొక్క ఆదాయాల ఆధారంగా గణన, ఇది ఉత్పత్తి మదింపు పద్ధతి. ఎందుకంటే ఉత్పత్తి మదింపు పద్ధతిలో ఉత్పత్తిని తీసుకుంటూ ఇంటూ కారక ధరను లెక్కిస్తారు, ఆ విధంగా లెక్కిస్తారు. ఇది కూడా కాదు. పిఎఫ్, జీతాలు, గ్రాట్యుటీ ఇందులో ఉంటాయి. ఎగ్జాక్ట్లీ రైట్. ఎందుకంటే దేశీయ కారక ఆదాయంలో మూడు ఉంటాయి. C O E compensation of employment, O S operating surplus మూలధనం ద్వారా వచ్చే ఆదాయాలు, మరి అదేవిధంగా మిక్స్డ్ ఇన్కమ్ మిశ్ర ఆదాయం. ఈ మూడింటికి net factor income from abroad కలిపితే వచ్చేదే మనకి ఆదాయ మదింపు పద్ధతిలో జాతీయ ఆదాయం. సో ఈ కాంపన్సేషన్ ఎంప్లాయ్మెంట్లో మూడు రకాలు ఉంటాయి. ఒకటి జీతాల ద్వారా, రెండు వస్తు రూపంలో, మూడు సాంఘిక భద్రతా చర్యలు. ఇవన్నీ కూడా పిఎఫ్లు, ఇవన్నీ కూడా గ్రాట్యుటీలు, వీటన్నిటి ద్వారా కూడా ఆదాయాలు వస్తాయి, వాటిని లెక్కించాలి. సో అందువల్ల పిఎఫ్, జీతాలు, గ్రాట్యుటీ ఉంటాయి. అలాగే ఓఎస్లోకి వచ్చేసరికి రాయల్టీ ఉంటుంది, డివిడెండ్ ఉంటుంది, కంపెనీ వాటాలు ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే మూలధనం, ఆస్తులు, రెంట్స్ వీటి ద్వారా వచ్చేవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించిన భూముల ద్వారా వచ్చేవి కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించిన గనుల ద్వారా వచ్చే రాయల్టీలు కానివ్వండి, కంపెనీల డివిడెండ్లు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు ఏమన్నాం, సరైన అంశాలు ఏంటంటే సరైన అంశాలు చూడండి. ఇక్కడికి వచ్చేసరికి ఏ సరి అయినది, డి సరి అయినది, ఈ సరి అయినది, that's all. Okay, so ఈ విధంగా మీ ప్రిపరేషన్ మీరు చెయ్యండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మరి ఈ విధంగా మీ ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఒకటేసారి అంతర్దృష్టి అభ్యసనం ప్రకారమే మీ ప్రిపరేషన్ మీరు బాగా చేయండి. ఎందుకంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చెప్పేది ఒకటే సార్, ఉన్నదాన్ని పద్ధతిగా చదవండి, క్షుణ్ణంగా చదవండి, ఏది పడితే అది చదువుకొని వెళ్ళొద్దు. ఓకే, సో ఇక్కడ ఇంకో బిట్ ఉంది చూపుతుంది, ఎగుమతులు దిగుమతుల ఆధారంగా జాతీయ ఆదాయం లెక్కించే పద్ధతి.
క్లారిటీగా చదవండి, అర్థవంతంగా చదివింది, చదివిన దాన్ని రివిజన్ చేయండి, మోర్ టైం రివిజన్ చేయండి. మీరేమో ప్రిపరేషన్ సరిగా చేయక బిట్లు తప్పు చేస్తే ఎలా? ఇప్పుడు చూసారు కదా స్టేట్మెంట్ బిట్లన్నీ కూడా. నువ్వు క్లారిటీగా చదివితే చేస్తావు, లేదా సరి అయిన గైడెన్స్, సరి అయిన మార్గదర్శకత్వం, సరైన క్లాసులను వినలేదు. సో మన క్లాసులు అద్భుతంగా ఉన్నాయి, అందరికీ తెలిసిందే. <clears throat> Next, ఎగుమతులు దిగుమతుల ఆధారంగా జాతీయ ఆదాయం లెక్కించే పద్ధతులు. ఫైనల్ బిట్ అండి. దీంతో మరి మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించుకోండి, మీ సమయం నేను వేస్ట్ చేయను. సార్ ఏంటి సార్ ఇక్కడ ఎగుమతులు దిగుమతుల ఆధారంగా అన్నారు? జాతీయ ఆదాయం లెక్కించే ఉత్పత్తి ఆదాయం వ్యయము. ఓకే, మరి ఉత్పత్తి మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతి, వ్యయ మదింపు పద్ధతి మూడిట్లో కూడా సాధారణంగా ఎన్ఎఫ్ఐ అనేది కామన్గా ఉంటుంది. అందరూ కూడా ఎన్ఎఫ్ఐ అంటే ఎగుమతులు దిగుమతులు అనుకుంటారు. ఒక విషయం, ఎన్ఎఫ్ఐ అంటే ఏంటి? Net factor income from abroad. ఒక వార్షిక ఆర్థిక సంవత్సరంలో ఇతర దేశాల నుంచి మన దేశానికి వచ్చిన విదేశీ కారకాదాయం నుంచి మన దేశంలో విదేశస్తులు ఏదైతే కారకాదాయాన్ని తీసుకువెళ్ళిపోతారో R minus P, received minus payment equal N F I A, net factor income from abroad అన్నాం. ఇది ఎగుమతులు దిగుమతులు కాదండి. సో ఆ విషయం బాగా గుర్తుంచుకోండి. ఇదేంటంటే ప్రతి పద్ధతిలో కూడా ఎన్ఎఫ్ఐ ఉంటుంది. సపోజ్కి మన దేశం సంబంధించిన రతన్ టాటా, లేకపోతే ముఖేష్ అంబానీ, అదాని ప్రపంచంలో అన్ని దేశాల్లో వ్యాపారం చేస్తారు. లేదా మన దేశ ప్రజలు, లేదా మన దేశ ఉద్యోగులు ఉద్యోగాలు చేస్తారు, లేదా మన దేశ సర్వీస్ సెక్టర్ బ్యాంకులు గట్టా అక్కడ సర్వీసులు ఇస్తాయి, వాటి ద్వారా వచ్చే ఆదాయం ఇది. మరి ఎగుమతులు అంటే మన దేశంలో తయారైన వస్తువుల్ని ఎగుమతి చేస్తే ఎగుమతులు, మన దేశంలో తయారీ కాని వస్తువుని మనం ఒక సంవత్సరంలో మనం దిగుమతి చేసుకుంటే దిగుమతి. ఈ ఎగుమతులు దిగుమతులకు సంబంధించి లెక్కించేది C plus I plus G plus X minus M, export minus import. ఇది వ్యయ మదింపు పద్ధతి మాత్రమే. సో ఆన్సర్ ఏటవుతుంది? సి మాత్రమే, వ్యయ మదింపు పద్ధతి మాత్రమే. సో ఈ విధంగా ఈ స్టాండర్డ్లో నీకు ఎకానమీ వచ్చనుకుంటే నువ్వు హ్యాపీగా వెళ్ళొచ్చు. లేదంటే మన ఎకానమీ క్లాసులు పెట్టాం, లేదా అదేవిధంగా కోర్స్ కూడా యూనిట్ వన్ పాలిటీ ఎకానమీ ఒకటే అయ్యింది ఇంకా. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. మీ యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. తొంభై రోజుల సమయం చాలా మంచి సమయం. ఫ్రెషర్గా ఉన్నప్పటికీ కూడా మనం ఒకసారి చూసుకోండి, ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత మనకి ఇచ్చింది ఎనభై ఐదు రోజుల సమయమే, అప్పుడు నువ్వు చదివావు. సో ఇప్పుడు నీకు తొంభై రోజులు అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో నా యొక్క ప్రయాణం మీకు ప్రో ప్రతిరోజు కూడా క్లాసులో ఉంటుంది కనుక ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you. మీ అందరికీ కూడా మీరు అనుకున్న లక్ష్యం సాధించాలని మీకోసం పనిచేస్తున్న మీ R S Reddy sir. Thank you.